హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని రావడం జరిగిందండి. సో ఆర్బీఐ వచ్చేసి మనకు నోట్స్కి సంబంధించి five hundred notes, ten rupees నోట్స్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆర్బీఐ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్కి సంబంధించి, టెన్ రూపీస్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వనుందండి. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. ఇప్పుడు ఆర్బీఐ వచ్చేసి మార్కెట్లోకి కొత్త ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్, అంతేకాకుండా కొత్త టెన్ రూపీస్ నోట్స్ని అయితే విడుదల చేయనుందండి. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ విషయంలో ఏంటంటే కొత్త మహాత్మా గాంధీ సిరీస్తో కూడిన టెన్ రూపీస్ మరియు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ని అయితే త్వరలో విడుదల చేయనుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ చలామణిలో అయితే ఉన్నాయి కదా, సో పాత ఫైవ్ హండ్రెడ్ నోట్స్ కానివ్వండి, టెన్ రూపీస్ నోట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వర్క్ చేస్తాయండి. అవే కాకుండా మనకి ఇప్పుడు కొత్త నోట్స్ ఏవైతే రిలీజ్ అవుతున్నాయో అవి కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అంతేకాకుండా ఇంకో గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు రీసెంట్గానే ఆర్బీఐ గవర్నర్గా మల్హోత్రా అయితే సంతకం చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు ఆ సంతకంతో కూడిన కొత్త హండ్రెడ్ రూపీస్ నోట్స్ మరియు టూ హండ్రెడ్ రూపీస్ నోట్స్ని కూడా ఇప్పుడు విడుదల చేయాలని ఆర్బీఐ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఆ నోట్లను కూడా ఇప్పుడు హండ్రెడ్ టూ హండ్రెడ్ నోట్లను కూడా త్వరలో విడుదల చేయనున్నట్టు ఆర్బీఐ అయితే ప్రకటించడం జరిగింది. ప్రీవియస్గా అయితే మనకు ఆర్బీఐ గవర్నర్గా అయితే శక్తికాంత దాస్ ఉన్నారు కదా అండి. సో వాళ్ళు సిక్స్ ఇయర్స్ వరకు అయితే సర్వీస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు డిసెంబర్లో వచ్చేసి మనకు కొత్తగా ఆర్బీఐ గవర్నర్గా మల్హోత్రా అయితే నియమించడం జరిగింది కాబట్టి అతని సంతకంతో కూడిన కొత్త నోట్స్ని అయితే ఇప్పుడు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్త five hundred rupees, ten rupees notes కూడా మనకు as soon as possible release అయితే అవ్వనుందండి. So this is a information అండి. So hope you understand. So ఈ నోట్స్కి సంబంధించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నేను రిలీజ్ ఎప్పుడవుతుంది ఏంటి అని దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అంతేకాకుండా ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు షేర్ చేస్తానండి. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే నేను తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సపోర్ట్ చేయండి please. Thank you for watching once again. Bye అండి. Please do like and subscribe.